మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున వేరుశనగ నూనె గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ రోజున ఎద్దుగానగ నూనెలు తీస్తూ ఉన్నాం అని కొంతమంది మాట్లాడుతూ ఉంటే, వాళ్ళు బయట దొరికేవి ఏదైతే స్టోర్లలో బయట దొరికే వేరుశనగలు గుళ్ళు తీసుకొచ్చి మనకి ఎద్దుగానగలను ఆడిస్తే ఆడిచ్చేస్తారండి. వాళ్ళు తప్పేం లేదు. కాకపోతే పండించడం మాత్రం కెమికల్ ఫార్మింగ్లో పండిస్తున్నారు. వేరుశనగకి ఎన్నిసార్లు గులుకులు వేస్తారు అంటే చెప్పలేని విధంగా కలుపు మందు కూడా చాలా దారుణంగా వేస్తారు. మనం ఈ ఎకరం కలుపు తీయించడానికి మనం గతంలో మాట్లాడుకున్న నలభై ఐదు నుంచి అరవై మంది సుమారుగా ఎకరానికి పట్టారని. ఈ రోజున మనం ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన విషయం, ఎద్దుగానగలో నూనెలు ఇస్తున్నాం మాకు సంతోషం, కానీ ఇవి ఎక్కడ పండిస్తా ఉన్నాం అని ఖచ్చితంగా అడగవలసిన అవసరం ఉంది కదండి. మనం అంత డబ్బు పెట్టి కొనుక్కుంటా ఉన్నాం కదా. అందుకని ఈ రోజున మనం మీకు ట్రాన్స్పోర్ట్ ఇవ్వమంటే ఇట్లా ప్లాస్టిక్ కార్ట్లో ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. లేదు మేము వచ్చి తీసుకుంటామంటే కనుక ఇట్లా గాజు సీసా ఏదైతే ఉందో అందులో ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాను.